మనం పెద్దటేకూరు పాండురంగ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాము. మన దగ్గర శ్రీ శ్రీ మఠాధిపతి ఎల్లప్ప స్వామి గారు ఇక్కడే ఉన్నారు. స్వామి గారు, ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమము మరి ఈ ముగింపు వేడుకలు ఎలా జరిగినాయి, మరి ఇన్ని రోజులు ఈ ఆధ్యాత్మికతని ప్రజలకు తీసుకుపోవడానికి మీ వంతు ఎంతో కృషి చేస్తున్నారు, మరి దీని గురించి మా ప్రజలకు కొద్దిగా చెప్పండి సార్.
ఓం శ్రీ గురుభ్యో నమః. మానవ సమాజాన్ని సంస్కరించాలనేటువంటి సదుద్దేశంతో మన సాంప్రదాయంలో, మన ఋషి సాంప్రదాయంలో యుగ యుగాలుగా ప్రతిసారి మహానుభావులు గురువుల రూపంలో, సత్పురుషుల రూపంలో విచ్చేసి ఒక మంచి అద్భుతమైన ఆధ్యాత్మిక భక్తి, జ్ఞాన, కర్మ సంబంధించినటువంటి కార్యక్రమాలను చేపడుతూ అందరితో చేయిస్తూ వాళ్ళని తరింపజేయాలని వాళ్ళ యొక్క ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ కల్లూరు మండలం పెద్దటేకూరు గ్రామంలో దాదాపు ఒక నలభై ఐదు సంవత్సరాల కిందట శ్రీ సద్గురు నాగలింగేశ్వర స్వాముల వారు రాజయోగ బ్రహ్మ విద్యాశ్రమం అనేటువంటి ఒక ఆశ్రమాన్ని స్థాపించి ఒక సద్గురువుగా ఎంతో మంది శిష్యులకు మార్గదర్శనం చేస్తూ భక్తి యోగాన్ని ప్రచారం చేయాలనేటువంటి ప్రతి ఒక్కరి హృదయంలో భక్తిని నెలకొల్పాలనే ఉద్దేశంతో శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి దేవాలయం నిర్మాణం చేసి అక్కడి తర్వాత భక్తిలో ఒక ఉత్కృష్టమైనటువంటి మార్గం నామ సంకీర్తన పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం దాతనామ సంవత్సరంలో కార్తీక శుద్ధ పంచమి లో రోజు ప్రారంభం చేసినటువంటి నామ సంకీర్తన సప్తాహం నేటికి అంటే దాదాపుగా ముప్పై సంవత్సరాల నుండి నిరాఘాటంగా కొనసాగుతూ వస్తా ఉంది. ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ నుండి ఈ రోజు వరకు అంటే నవంబర్ మూడవ తేదీ వరకు కూడా ఓం గురు సిద్ధరామ నమశివాయ అనే గురునామ గురుమంత్ర నామ సంకీర్తన సప్తాహం ఇప్పుడిప్పుడే పూర్తి చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి దేవాలయం ఉంది కాబట్టి భాగవత పారాయణ సప్తాహం అఖండంగా అంటే ఏడు రో ఏడు పగళ్ళు ఏడు రా ఏడు రాత్రులు అఖండంగా భాగవత నామ భాగవత పారాయణ సప్తాహము, శ్రీ గురునామ సంకీర్తన సప్తాహము, అట్లాగే గీతా పారాయణ సప్తాహము ప్రతిరోజు ఇక్కడ శ్రీ జగద్గురువుల వారు, కాశీ జగద్గురువుల వారు గత రెండు సంవత్సరాల క్రితం విచ్చేసి స్ఫటికలింగాన్ని ఆయన చేతుల మీదుగా ప్రతిష్ఠించడం జరిగింది. ఆ స్ఫటికలింగ శివాలయంలో ప్రతిరోజు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, అట్లాగే రుద్రహోమము నిత్యం నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ రోజుతో ఈ అన్ని కార్యక్రమాలను కూడా ఈ సంవత్సరానికి సంపూర్ణంగా గావిస్తూ మునుముందు కూడా చేయాలనేటువంటి ఉద్దేశం అందరిలో ప్రేరేపణ కలిగిస్తూ ఆ భగవంతుడు మనందరికి కూడా మునుముందు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంకా ఉత్సాహంగా ఇంకా ప్రజల్లో విపులంగా వెళ్ళేటువంటి ప్రయత్నాన్ని చేయాలని చేస్తారని ఆశిస్తూ ఈ సంవత్సరం భక్తులందరి సహకారంతో శ్రీ సద్గురు నాగలింగేశ్వర స్వాముల వారి శిష్య బృంద సహకారంతో ఒక చిన్న రథం తయారు చేయించుకోవడం జరిగింది. దాదాపు ఒక ఏడు లక్షల రూపాయల విలువైనటువంటి ఒక రథాన్ని గద్వాలలో మన ఆత్మీయులైనటువంటి బాల బ్రహ్మేశ్వర స్వాముల వారు మనకు చాలా చక్కగా అతి చౌకగా నిర్మించి శ్రీ శివాలయానికి అర్పించడం జరిగింది. ఈరోజు ఆయన యొక్క ఆయన ఆయన యొక్క అనుచరులు మన గాంధీ గారు, అట్లాగే ఇంకా వారి యొక్క సంపూర్ణమైనటువంటి సమూహం వీరాచారి గారు, వీరందరి సమక్షంలో ఈరోజు నూతన రథాన్ని ప్రారంభించబోతున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము.
వీరాచారి వీరాచారి శ్రీకాంత్.
ఇక్కడ ఈ ఆశ్రమంలో ప్రతి నెల కూడా ఏకాదశి కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాము. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి వివాహ మహోత్సవం నిర్వ నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నామ సంకీర్తన సప్తాహము, భాగవత సప్తాహము, గీతా సప్తాహము, రుద్రహోమము, రుద్రాభిషేకము, నిత్యాన్నదానము ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాము. మునుముందు కూడా ఇటువంటి ఆధ్యాత్మిక జన జాగృతి చైతన్య కార్యక్రమాలని నడిపించడానికి, నిర్వహించడానికి భక్త మహాశయులందరూ కూడా వారి వారి సంపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ మనవి చేసుకుంటూ ప్రార్థిస్తున్నాను. జై గురుదేవ.
ఇంత పెద్ద కార్యక్రమంలో మరి దైవ కార్యక్రమానికి మరి మీ వంతుగా మీరు రథ సహాయం చేశామన్నారు, మరి దానికి మీరు ఎలా స్పందిస్తారు?
ఈ యొక్క కార్యక్రమాన్ని గురువర్యులు పల్లె ప్రజల్లో సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తూ భ ప్రజల లోపల భక్తి భావాన్ని పెంపొందించేటువంటి సత్కార్యక్రమాన్ని ప్రారంభించినంత కారణంగా మేము మా వంతుగా రథాకారులం కనుక ప్రతి దేవాలయంలో ఎవరైనా వచ్చి భక్తులు వచ్చి మమ్మల్ని అడిగితే పైసలు ముఖ్యం కాకుండా భక్తి ముఖ్యంగా వారి సహాయ కోసం కొంత డబ్బు ఆశించకుండా తక్కువైనా ఎక్కువైనా తయారు చేసి వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఎన్నో రథాలు చేస్తున్నాము. ఇంకా గద్వాల కేంద్రంగా డెబ్బై రథాల దాకా చేసినాము. ఒక డబ్బులు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు చందాలు వేసుకుని వస్తుంటారు. సరే, వాళ్ళ యొక్క ఇష్టానుసారం కూడా మేము కూడా వాళ్ళకి సహకరిస్తున్నాం. ఈ యొక్క సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి కార్యక్రమంలో హిందువుగా నేను పుట్టినందుకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలి పోవాలి అని దాంట్లో కూడా నా యొక్క పాత్ర ఉంటుందని కోరుతున్నాను.
మరి ధర్మాన్ని ప్రజల దగ్గరకు తీసుకెళ్లి సనాతన ధర్మాన్ని ప్రతి ప్రజలకు అందించాలని చెప్పి ఉద్దేశంతో మన స్వామి గారు కష్టపడుతున్నారు. మరి వారి కష్టాన్ని దేవుడు కృపించి ఇక ఇక్కడ ఉన్న క్షేత్రము దినదినాభివృద్ధి చెందాలని చెప్పి kranthikiranam తరపున మీ కాజా హుసేన్ నమస్తే.
జై.